రేషన్ కార్డు మీద సన్న బియ్యం అందిస్తున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు కొత్తగా ఒక కొత్త విధానాన్ని తీసుకురాబోతున్నట్టుగా మంత్రి తెలంగాణ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు Uttam Kumar Reddy గారు అయితే తెలియజేయడం అంటూ జరిగిందండి. రేషన్ పంపిణీకి కొత్త పాలసీని చౌక డిపోల్లో త్వరలో 5 రకాల నిత్యావసరాల వస్తువులను దేశానికే ఆదర్శంగా తెలంగాణ రేషన్ విధానము ఉండబోతున్నట్టుగా తెలియజేయడం అంటూ జరిగింది. సిఎంఆర్ఓ అక్రమాలకు పాల్పడే మిల్లర్లపై కఠిన చర్యలు కూడా తీసుకుంటున్నామంటూ మంత్రి Uttam Kumar Reddy గారు తెలియజేయడం అంటూ జరిగిందండి. ప్రజా పంపిణీ వ్యవస్థలో తెలంగాణ రాష్ట్రం దేశంలోనే నూతన విధానాన్ని అనుసరించే దిశగా కసరత్తు చేస్తుందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు Uttam Kumar Reddy ప్రకటించారు. పేద కుటుంబాలకు అవసరమయ్యే మరిన్ని నిత్యావసర వస్తువులు నెల నెల సరఫరా అయ్యేలా నూతన రేషన్ పాలసీని తీసుకొస్తామని ప్రకటించడం అంటూ జరిగింది. ప్రస్తుతం ఇస్తున్న సన్న బియ్యానికి తోడుగా ఏదైతే సన్న బియ్యం అందిస్తున్నారో దానితో పాటుగా గోధుమలు, అలాగే చక్కెర, ఇంకా పప్పు దినుసులు కూడా, అది మామూలుగా ఉప్పు, పప్పు ఈ విధంగా, లేకపోతే నూనె ప్యాకెట్ కూడా, ఇలా ఒక 5 రకాల నిత్యావసరానికి సంబంధించిన వస్తువులను కూడా అందించే ప్రయత్నం చేస్తున్నట్టుగానైతే తెలియజేయడం అంటూ జరిగిందండి. ఈ కొత్త రేషన్ కార్డు మీద ఇప్పటికే పాత రేషన్లతో పాటుగా కొత్త రేషన్లకు కూడా ఈ సన్న బియ్యం అయితే ఇవ్వడం అంటూ జరుగుతున్నది కూడా. ప్రతి నెల సన్న బియ్యం ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున అయితే అందించడం అంటూ జరిగింది. అదే విధంగా కూడా ఇప్పుడు ప్రస్తుతము ఈ సన్న బియ్యంతో పాటుగా మరొక 5 రకాల నిత్యావసరాల వస్తువులను కూడా అందజేస్తామంటూ తెలియజేయడం అంటూ జరిగింది. అయితే ఇది ఎప్పటి నుంచి వెళ్ళి చేస్తారంటే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు సిద్ధంగా ఉంటుందంటూ స్పష్టం చేశారు. ధాన్యం కొనుగోలులో తెలంగాణ రాష్ట్రం రికార్డు సృష్టించిందని పేర్కొనడం అంటూ జరిగింది. 2025-26కు సంబంధించిన ఖరీఫ్ సీజన్ ఏదైతే ఉంటుందో ఆ రాష్ట్ర ప్రభుత్వం ముందెన్నడూ లేని విధంగా 70.82 లక్షల మెట్రిక్ టన్నులను కొనుగోలు చేసిందని తెలియజేయడం అంటూ జరిగింది. ఇక ఇవంతా మనకెందుకు, కానీ ఇది వచ్చే ఆర్థిక సంవత్సరానికి అంటే ఏప్రిల్ నెల నుంచి వెళ్ళి బహుశా అందజేస్తారు కావచ్చునండి. ఇది మరి వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి అందజేస్తారా అనిపిస్తుంది. అదేవిధంగా నాకు తెలిసి అయితే మార్చి నుంచి అన్నా ఏప్రిల్ నుంచి అన్న అందిస్తారు. ఏదైతేనేమి సన్న బియ్యం అయితే మనకు అందించడం అంటూ జరిగింది. మన ఇండియాలో ఏకైక రాష్ట్రము తెలంగాణ రాష్ట్రము సన్న బియ్యం అయితే అందించడంతో పాటుగా అదేవిధంగా మరొక 5 రకాల వస్తువులు, అందులో గోధుమలు, బహుశా నేను చెప్తున్నాను గోధుమలు, చక్కెర, పప్పు, అలాగే ఉప్పు, అలాగే నూనె ప్యాకెట్ కూడా ఉండనున్నట్టుగా అయితే అనిపిస్తున్నదండి. ఇలా ఒక 5 రకాలు గోధుమలు, పప్పు, ఉప్పు, నూనె, ఇంకేదైనా చింతపండు, అలాంటి మరి ఒక వస్తువును, లేకుంటే కారము, లేకుంటే పసుపు ప్యాకెట్లో, ఈ విధంగా ఒక 5 రకాల వస్తువులను అయితే ఇది గతంలోనే తెలియజేశారు కానీ అప్పుడు అమల్లోకి రాలేదు. కానీ ఇప్పుడైతే ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన వచ్చే ఆర్థిక సంవత్సరానికి అయితే ఈ విధంగానైతే 5 రకాల వస్తువులను నిరుపేదలకు అందించే ప్రయత్నం చేసే దిశగా అయితే ఆలోచన చేస్తున్నారండి. ఖచ్చితంగా ఇది ఇచ్చే తీరుతారు, ఇందులో ఎటువంటి డౌట్ లేదండి. వాస్తవంగా ఇది గతంలోనే అనుకున్నారు కానీ అది సాధ్యపడలేదు అప్పుడు. ఇది ఖచ్చితంగా ఈ సన్న బియ్యంతో పాటుగా మరి ఒక 5 రకాల వస్తువులను అయితే అందించడానికి రాష్ట్ర సర్కార్ అయితే ముందున్నట్టుగా తెలియజేయడం అంటూ జరిగింది. ఇదండి వాస్తవంగా. ఓకే, ఖచ్చితంగా అందించే తీరుతారు. ఓకే.